హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లోని ఎంతో రుచికరమైన చేపల పులుసు చేసాము. మేము ఎలా చేసామో చూద్దాం. ఒకసారి మేము ఎలా చేసామో కూడా ట్రై చేయండి. ఫస్ట్ చేపల్లోకి కల్లుప్పు వేసుకొని బాగా క్లీన్ చేసి పక్కన ఉంచుకోవాలి. చేపల్లోకి పసుపు, ఉప్పు, కారం వేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల బాండీలోని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని మెంతులు, ఆవాలు వేసి వేపుకోవాలి. ఆ వేపిన దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటీ పేస్ట్ను కూడా అందులో వేసుకొని పచ్చివాసన పోయినంతగా వేపాలి. అందులోని పసుపు, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని వేపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా అందులో వేసుకోవడమేనండి. ఆ పులుసు కొంచెం మరుగుతుంటుంది కదండి, మనం పచ్చిమిర్చిని కట్ చేసుకొని అందులో వేసుకుంటే ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ మంచి పులుసుకి మంచి టేస్ట్ వస్తుందండి, మంచి వాసన కూడా వస్తుంది. అందులో కొంచెం బెల్లం కానీ చిన్న పంచదార కూడా వేసుకోండి, ఏదో ఒకటి రెండిట్లో ఏది ఉంటే అది వేసుకోండి. అప్పుడు కొంచెం పులుపు కూడా బ్యాలెన్స్ అవుతుంది. కొంచెం పులుసు అంతా పచ్చివాసన పోయినంతగా మరిగాక ఆ ముక్కలను ఒక్కొక్కటి అందులో వేసుకోవడమే అంతే. సిమ్లో పెట్టుకొని ఎంతో రుచికరమైన పులుసు రెడీ. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.